కుటుంబ సభ్యులందరికీ నమస్కారం పేద బడుగు బలహీన వృగాల నాయకుడు జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కదిరి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మక్బుల్ భాయ్ ఆధ్వర్యంలో ఈ బర్త్డే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని సోషల్ యాక్టివిటీగా రక్తదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ యాక్టివిటీ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ రక్తం ఇవ్వగలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా రక్తదానాన్ని ఇచ్చి మన ప్రాణాలు కాపాడవలసిందిగా కోరుచున్నాం ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తే ఈవీఎంల పుణ్యమాని రాజ్యాధికారంలోకి వచ్చినటువంటి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వాలు ప్రజల యొక్క సంక్షేమాన్ని దొంగలో తొక్కి కేవలం వైఎస్ఆర్సీపీ నాయకుల్ని వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల్ని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సభ్యుల్ని అనగదొక్కడం అప్పుడు కేసులు పెట్టడం రాజ్యాంగబద్దంగా పరిపాలించకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వాళ్ళు ప్రవేశపెట్టడం ఇలా చేయడం జరుగుతోంది మాకు కూడా ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చాయి మేము కూడా ప్రజల్లో ఉన్నాం ప్రజల్లో కూడా అత్యంత శక్తివంతమైన పార్టీ దేశ చరిత్రలో ఏదన్నా ఉందంటే అది ఒక వైఎస్ఆర్ సిపి పార్టీని అని చెప్పేసి చెప్తున్నాం అలాగే అత్యంత శక్తివంత నాయకుడు ఎవరన్నా చరిత్రలో ఉన్నాడు అంటే అది పులివందల పులిబిడ్డ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సభా మూలకంగా తెలియడం జరుగుతోంది మోసం చేసి గద్దె నెక్కారు కానీ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏదన్నా చేస్తున్నారంటే జీరో సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్ వెళ్లిపోయింది పెన్షన్లు కూడా చాలా వరకు కట్ చేసేశారు తర్వాత డైవర్షన్ రాజకీయాలు స్టార్ట్ చేశారు తిరుమల లడ్డు అంటారు అంటారు పోర్టు విషయం అంటాడు అట్లా జనాలను మభ్య చంద్రబాబు నాయుడు దిట్ట అన్నటువంటి విషయాన్ని మరొకసారి నిరూపించుకున్నాడు ఆయన దగ్గర ఆయనే ఆయన జమిలీ ఎన్నికల త్వరలో వస్తున్నాయి తిరిగి మా నాయకుడు రాజ్యాధికారం చేపడతాడు మా నాయకుడు సీఎం అవుతాడు మళ్ళా తిరిగి ప్రజా సంక్షేమాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు కేవలం ఒకే ఒక సింగిల్ పేపర్ అజెండా సింగిల్ పేపర్ అజెండాతో నవరత్నాలతో ప్రతి ఒక్క ఇంటికి ప్రజా సంక్షేమాన్ని పంపినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నాయంటే జననేత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను ప్రతి ఒక్క గుండెలోన సపోర్ట్ అయ్యేటువంటి పేరు ఏదన్నా ఉందంటే అది ఒక జగన్ జననేత జగన్మోహన్ రెడ్డి పేరు అని చెప్పేసి తెలియజేస్తున్నాం మనం ఒకసారి పల్లెలకు వెళితే రైతు కేంద్రాలు ఏముంది సచివాలయ వ్యవస్థ ఏముంది క్లినిక్ల వ్యవస్థ ఏముంది తర్వాత వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఇంటికి నడిపినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మా జగన్ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం చూస్తుంటే మొన్న చూసాం రైతుల పైన రైతులకు సంబంధించినటువంటి వ్యవస్థలో వెనకంజలో ఉన్నారు ఎలక్ట్రిసిటీ చార్జెస్ పెంచారు తర్వాత విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి విద్యార్థులకు ఇవలసినటువంటి వాటిని కూడా తొంగలో దొక్కారు అమ్మఒడి కూడా తీసేశారు పెన్షన్లు కూడా ఇప్పుడు చూస్తాం దాదాపు మూడున్నర వరకు పెన్షన్లు తీసేశారు ఇంకా తీయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం అభివృద్ధి అన్నటువంటిది ఒక్కటే లేదు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన మా కార్యకర్తల పైన సోషల్ మీడియాలపైన పైన దుమ్ము చల్లడం డైవర్షన్ చేయడం ఇదే వాళ్ళు చేస్తున్నటువంటిది అదే పరిస్థితి చూస్తే తిరునాలు కూడా చాలా దగ్గరలో ఉంది ఆ కోనే గురించి పట్టించుకుంటే నా లేడు ఇప్పటికీ దాదాపుగా ఆరు అయినా కానీ దాని విషయంలో ఒక విజన్ అన్నటువంటిది ఏదీ లేకోకుండా పోతుంది మళ్ళా తర్వాత విజన్ అని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు ఏదైతే అంటున్నాడో ఆ విజన్ ఒకే ఒక విజన్ రెడ్ బుక్ రాజ్యాంగం ఇప్పటికైతే మూడు పార్టీలు బీజేపీ పవన్ కళ్యాణ్ పార్టీ తర్వాత టీడీపీ ఇంకా ఈసారి మా నాయకుడు ఒకటే వస్తున్నాడు పులిలాగా సింహంలాగా గర్జించుకులా వస్తాడు ఒకడే వస్తున్నాడు ఇంకా మీకేమన్నా అవసరమైతే తెలంగాణ నుంటో కర్ణాటక నుంటో తమిళనాడు నుంటో కేరళ నుండి కూడా పొత్తులు తీసుకోండి అయినా మా నాయకుడు అవదరడు బెదరడు ఏం చేయడు తిరిగి రాబోయే ఎన్నికల్లో మాదే ప్రభుత్వం మేమే గెలుస్తాం తిరిగి ప్రజాప్రభుత్వాన్ని మేము కూడా సంక్షేమ ప్రభుత్వాన్ని ప్రజలకు అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ కార్యక్రమానికి పిలిచిన వెంటనే నాయకులు కార్యకర్తలు అభిమానులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు జై జగన్ I like got.